కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో ఆలయ యంత్రాంగం వారు తెప్ప మహోత్సవం అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. ముందుగా కొండ దిగువన గల పంపా సరోవరం వద్ద వివిధ పుష్పాలు, విద్యుత్ దీపాలతో ఏర్పాటు చేసిన వేదికపై స్వామి అమ్మవార్లను గావింపచేసి వేద పండితులు, అర్చక స్వాములు విశేష పూజలు చేశారు. అనంతరం పంపా నదిలో అందంగా వైభవంగా అలంకరించిన హంస వాహనంపై స్వామివారు ఆసీనులు గావించి పండితుల మంత్రోచ్చారణ, బాజా భజంత్రీలు నడుమ పంపా నదిలో మూడుసార్లు భక్తులకు దర్శనమిస్తూ సత్యనారాయణ స్వామి, అనంతలక్ష్మి అమ్మవారు హంస వాహనంపై విహరించారు. ఈ మహోత్సవాన్ని భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని తిలకించి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసి అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు మినహా స్వామివారి తెప్పోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆలయ ఈవో రామచంద్రమోహన్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. తెప్ప మహోత్సవానికి వచ్చిన భక్తులందరికీ స్వామివారి తీర్థ ప్రసాదాలు పంచారు.
వందే సకల చరాచర శక్తి స్వరూపునకు.